ఒక ప్రభుత్వం ఎలా పనిచేయకూడదో జగన్ పాలనను చూసి నేర్చుకోవాలి. ఏటా వేల కోట్లు అప్పులు చేసి మొత్తం రాష్ట్రాన్ని రుణాల ఊబిలో ముంచేశారు. పైగా తాము అప్పులేం చేయలేదంటూ జగన్ సర్కారు ప్రభుత్వ ప్రకటనల్లో చెప్పుకుంటుంది. ప్రభుత్వం నేరుగా పరిమితికి మించి అప్పులు చేయటమే కాకుండా ప్రభుత్వ కార్పొరేషన్ల ద్వారా కూడా రుణాలు పొంది మరింత భారంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తయారు చేశారు. తాజాగా జగన్ ఫాలో అయిన ఈ పద్ధతిపై కేంద్ర ప్రభుత్వ సంస్థ కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ కాగ్ తప్పుబట్టింది. రాష్ట్ర ట్రెజరీ ఖజానాలో కనీసం నిల్వ ఉండాల్సిన సొమ్ము కూడా లేకుండా ఏపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టింది. డబ్బులేని స్థితిలో అప్పులు, ఎడాపెడా రుణాలు చేయడాన్ని నిలదీసింది. జాగ్రత్త పడితే అప్పులకు కట్టే వడ్డీల భారం తప్పుతుందని సూచించింది. రోజూ చేబదుళ్లు తీసుకుంటూ వాటికి వడ్డీల రూపేణా అనవసరంగా డబ్బులు చెల్లిస్తున్న ఏపీ ప్రభుత్వ తీరును విమర్శించింది. గతంలో 2021 కాగ్ లెక్కలు చూడగా తాజాగా కూడా అదే మాట చెప్పింది. 2021లో జగన్ సర్కారు కాగ్ హెచ్చరించిన మాటలను పట్టించుకోకపోగా మరింత ఎక్కువగా అప్పులు తెచ్చారు. ఫలితంగా ఇప్పుడు వాటికి భారీగా వడ్డీలు కడుతున్నారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2019-20లో మొత్తం 221 రోజులు ఇలా చేబదుళ్లు తీసుకుంటే నాలుగేళ్లు గడిచాక ఈ ఏడాదిలో దాదాపు 341 రోజులు అప్పులతోనే కాలం గడిపే స్థితికి రాష్ట్రాన్ని దిగజార్చారు. అంటే ఏడాదిలో 365 రోజులు ఉంటే 341 రోజులు అప్పులతోనే ప్రభుత్వాన్ని నడిపారన్నమాట. వాటితోనే ఉద్యోగులకు శాలరీలు, పెన్షనర్లకు పింఛన్లు ఇచ్చారన్నమాట. జగన్ పెట్టిన అమ్మఒడి, భరోసా, కాపునేస్తం లాంటి ఏ కార్యక్రమం అమలు చేయాలన్నా కూడా ఆ నిధుల కోసం అప్పు తీసుకోవాల్సిందే. ఆఖరికి ఉద్యోగులు రిజర్వ్ బ్యాంక్ Website చూసుకుని రాష్ట్రం అప్పు ఎప్పుడు తెస్తుంది, ఎంత తీసుకుంటోందనే వివరాలు తెలుసుకుని తమకు జీతం ఎప్పుడు వస్తుందనే అంచనాలు వేసుకున్నారు. ఇలా ఆర్థిక క్రమశిక్షణ అనేది ప్రభుత్వం పాటించకుండా రాష్ట్ర పరిస్థితిని నాశనం చేశారని కాగ్ తప్పుబట్టింది. అప్పుల భారమే కాకుండా ఆ అప్పులకు కట్టాల్సిన వడ్డీల భారం కూడా తడిసి మోపెడవుతోంది. అటు జగన్ కానీ మంత్రులు కానీ తామసలు అప్పులే చేయడం లేదని, చంద్రబాబు హయాంతో పోలిస్తే తాము చేసినవి అసలు అప్పులే కాదంటూ బుకాయిస్తున్నారు. పత్రికల్లో ప్రకటనలు, బహిరంగంగా ఈ విషయాన్ని చెప్పుకుంటుండడం మరీ విడ్డూరంగా ఉంటోంది.